తెలంగాణ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి విజయనగరం జిల్లా బొబ్బిలి పట్టణాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా టీడీపీ ఎమ్మెల్యే బేబీ నాయన్తో కలిసి బొబ్బిలి కోటలోని మ్యూజియాన్ని పరిశీలించారు. 2 శతాబ్దాల నాటి చారిత్రక వస్తువులను కాపాడుతున్న విధానం అభినందనీయమని మల్లారెడ్డి ప్రశంసించారు. బొబ్బిలి రాజుల చరిత్ర, వారి వీరోచిత పోరాటాలకు తెలుసుకోవటం ఎంతో సంతోషంగా ఉందని ఆయన అన్నారు. మ్యూజియంలో ఉన్న రాజుల వంశ వృక్షానికి సంబంధించిన ఫోటోలు, చారిత్రక ఆధారాలను పరిశీలిస్తూ ఎమ్మెల్యే బేబీ నాయన్ వివరాలు తెలిపారు. ఈ సందర్భంగా కోట చరిత్రను వివరించినందుకు బేబీ నాయన్ మల్లారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ పర్యటనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది తాండ్రపాపారాయుడు ఉపయోగించిన కత్తి. ఆ కత్తిని చేతపట్టి మల్లారెడ్డి ఫోటోలు పోజులిచ్చారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. బొబ్బిలి కోటను ప్రత్యక్షంగా చూడాలనే ఆసక్తితో ఇక్కడికి వచ్చానని మల్లారెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో తాండ్రపాపారాయుడు విద్యాసంస్థల కరస్పాండెంట్ భాస్కరరావు కూడా పాల్గొన్నారు. ఇదిలా ఉండగా బొబ్బిలి ప్రాంతంలో ఉన్న విద్యా సంస్థలను అభివృద్ధి చేసి భవిష్యత్తులో యూనివర్సిటీ స్థాయికి తీసుకువెళ్లాలన్న ప్రాతిపదికపై కూడా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. స్థానిక కాలేజీ యాజమాన్యం చేసిన విజ్ఞప్తి మేరకే మల్లారెడ్డి ఈ ప్రాంతాన్ని సందర్శించినట్టు సమాచారం. దీంతో బొబ్బిలి పరిసరాల్లో కాలేజీలు కొనుగోలు చేసే ఆలోచనలో ఆయన ఉన్నారన్న చర్చ మొదలైంది. మల్లారెడ్డికి హైదరాబాద్ లో ఇప్పటికే పలు ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, డీమ్డ్ యూనివర్సిటీలు, ఆసుపత్రులు ఉన్నాయి. తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ విద్యా సంస్థల విస్తరణకు ఆయన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే విశాఖపట్నం, తిరుపతిలో కొన్ని కాలేజీలను కొనుగోలు చేసినట్టు ఆయన స్వయంగా వెల్లడించారు. ఈ నేపథ్యంలో విజయనగరం జిల్లా పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంటుంది. రాజకీయ ప్రస్థానం విషయానికి వస్తే చామకూర మల్లారెడ్డి మొదట టీడీపీలో చేరి 2014లో మల్కాజ్గిరి ఎంపీగా విజయం సాధించారు. అనంతరం బీఆర్ఎస్ లో చేరి మేడ్చల్ ఎమ్మెల్యేగా గెలిచి కేసీఆర్ కేబినెట్ లో కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం ఆయన రాజకీయాలతో పాటు విద్యారంగంలోనూ విస్తరణపై దృష్టి పెట్టినట్లు కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NK6 TV.